హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మంగళగౌరిదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. సర్వ మంగళ మాంగళ్యా గయా మాంగల్య గౌరికా అర్ధదా మోక్షదాదేవి అక్షయ్య ఫలప్రదాయిని శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. నిరీశ్వరయాగంలో దక్షుని శివనింద భరించలేక సతీదేవి యోగాగ్నిలో ఆత్మాహుతి చేసుకోగా దుఃఖితుడై జగద్రక్షణ విస్మరించిన శివుని దృష్టి మరల్చుటకు సతీదేవి పార్థివశరీరం సుదర్శన చక్రంతో విష్ణువు ఖండించాడు. సతిశరీర భాగాలు 51 ముక్కలుగా భూమిపై 1051 సతి శక్తిపీఠాలుగా రూపుదిద్దుకొన్నాయి. అందు 18 అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుడిని సందర్శించే యాత్రికులు మాత్రమే శక్తి పీఠాన్ని సందర్శించిన ఫలితం పొందుతారని చెబుతారు. ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో 16వ శక్తిపీఠం బీహార్ రాష్ట్రములో గయనందున్న మంగళగౌరి శక్తిపీఠం. ఇచట సతీదేవి శరీరభాగాల్లో రొమ్ము భాగం పడిందని శాస్త్రం. గయా క్షేత్రాలు మూడింటిలో శిరోగయగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్ర దర్శనం పాప వినాశకరం, పితృముక్తికరం, సర్వదుఃఖ వినాశకరం, సర్వాభీష్ట సిద్ధిప్రదం. ఈ క్షేత్రం అతి ప్రాచీనమైన దివ్య వైష్ణవక్షేత్రం. గయాసుర సంహారం నిమిత్తం విష్ణువు బ్రాహ్మణ రూపంధరించి గయాసురుని సంహారం పిమ్మట గయాసురుని కోరిక మేరకు శిరోగయ పేరుతో మంగళగౌరీ శక్తిపీఠంతో స్థాపితమైన పుణ్యక్షేత్రం. గయాసుర సంహార కథనం పంచగయ కథనాల్లో వివరించి ఉన్నాం. గయాసురుని వధకుముందు త్రిమూర్తులు చివరి కోరిక కోరుకొమ్మని అడుగగా గయాసురుడు తాను మరణించిన పిమ్మట తన శరీరంలోని మూడు భాగాలు త్రిగయా క్షేత్రాలుగా మూడు క్షేత్రాలలో త్రిమూర్తులు నివసించునట్లు మూడు క్షేత్రాలు శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందునట్లు, మరణించిన వారికి మూడు క్షేత్రాలలో కర్మకాండ పితృకర్మలు చేయుటవల్ల బ్రహ్మపదం కలుగునట్లు, పితృశ్రాద్ధాల్లో నామోచ్చారణ వల్ల మరణించిన వారు గయాశ్రాద్ధ ఫలితం తద్వారా బ్రహ్మపదం పొందునట్లు వరంకోరాడు. బీహార్ రాష్ట్రంలో విష్ణుపాదాలు మరియు మంగళగౌరి శక్తిపీఠంకల శిరోగయ గయనందు, నాభిగయ ఒరిస్సా రాష్ట్రంలో యజ్ఞవేదికా స్వరూపుడు బ్రహ్మదేవుడు గిరిజాదేవి శక్తిపీఠం జాజిపూర్ నందు, పాదగయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో కుక్కుటేశ్వరుడు పురుహూతికాదేవి శక్తిపీఠంకల పిఠాపురమునందు త్రిగయా క్షేత్రములుగా ప్రసిద్ధి చెందాయి. శిరోగయ బీహార్, నాభిగయ ఒరిస్సా, పాదగయ ఆంధ్రప్రదేశ్, మాతృగయ సిద్ధాపూర్ గుజరాత్ మరియు బ్రహ్మకపాలం బదరీనాథ్ ఉత్తరాఖండ్ ఈ ఐదు పితృముక్తికర క్షేత్రములు. సతీదేవి శరీర భాగాల్లో వక్షోజాలు పడినట్టుగా చెప్పబడ్డ ప్రదేశం గయా. దేవి మంగళగౌరీదేవి. స్థలపురాణానికి తగ్గట్టుగానే వక్షోజాలను పోలిన నిర్మాణాన్ని మాంగళ్యగౌరిగా పూజిస్తారు భక్తులు. మంగళగౌరి కొండ పైభాగమున తూర్పు ముఖంగా ఆలయం నిర్మించబడింది. కొండ పైభాగమునకు మెట్లు రోడ్డు కలవు. ఒక చిన్న మండపం ఆలయం ముందుభాగాన కలదు.
శివుని చిన్న విగ్రహాలు రెండు, మహిషాసురమర్దిని, దుర్గ దక్షిణకాళి చిత్రాలు కలవు. ఈ ఆలయ సముదాయమునందు మహాకాళి, విఘ్నేశ్వరుడు, హనుమంతుడు మరియు శివుని ఉపాలయములు కలవు. పురాణ ప్రవచనం ప్రకారం గయాసురుడి తలభాగం ఉండేచోటుగా భావించే ఈ క్షేత్రాన్ని శిరోగయగా వ్యవహరిస్తారు. ఇక్కడి తీర్థం ఫల్గుణీనది. ఆ నదిలో స్నానం చేసి, గయలో పితృదేవతలకు పిండప్రదానం చేసి నచ్చిన పదార్థాలను విడిచిపెట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. మంగళగౌరీదేవిని విష్ణుమూర్తి చెల్లెలుగా భక్తులు పరిగణిస్తారు. ఆలయము సంవత్సరమంతా ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరచి ఉంటుంది. క్షేత్రానికి సమీపంలో వసతిగృహాలు, హోటల్స్ కలవు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.